Hi, I'm Dr Mahi Bharadwaj. మనం అడుక్కునే వాళ్ళని చూస్తాం. దాంట్లో పిల్ల, జల్ల, ముసలి, కాలు, కన్ను, కడుపు అన్ని మంచిగా ఉన్న వాళ్ళు కూడా అడుక్కుంటా ఉంటారు. అసలు ఈ బెగ్గర్స్ గురించి చెప్పాలి అంటే ఈ బెగ్గర్స్ ఎక్కడి నుంచి తయారవుతున్నారు, అసలు వాళ్ళ పర్పస్ ఏంటి అంటే, చాలా వరకు బెగ్గర్స్ అసలు అడుక్కోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ప్రభుత్వాలు ఇచ్చే సంక్షేమాలు ఏవైతే ఉన్నాయో 2 రూపాయల బియ్యము మిగతా ఇవన్నీ పోల్చుకుంటే వాళ్లకు చాలా తక్కువ ఖర్చుతో అడుక్కోకుండానే దొరలాగా బతకొచ్చు. కానీ బెగ్గర్స్ ఎందుకు అవుతున్నారంటే సోమర్తనం, ఏ పని చేయలేక ఈజీగా వాళ్ళు ఏమంటారు రెడీమేడ్కి అలవాటు పడి వ్యసనాలకు సోమర్తనంతో వాళ్ళు బెగ్గర్స్గా మారుతున్నారు. వీళ్ళని జయించాలి అంటే, వీళ్ళు లేకుండా చేయాలి అంటే అయితే బాధ్యత లేదా భయము, ఇవి రెండు ఉండాలి. మనోళ్ళు మాత్రం బాధ్యతకు చాలా దూరం కాబట్టి భయం ఉండాల్సిందే. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే యుఏఈ అరబ్ కంట్రీస్లలో షార్జాలో ఒక ఇన్సిడెంట్ జరిగింది. అక్కడ అడుక్కోవడం అనేది ఒక నేరం, అఫెన్స్ అన్నమాట. ఒక పర్సన్ ఏం చేశాడంటే అడుక్కున్నాడు. ఒక 3 రోజుల్లోనే దాదాపు 3 లక్షలకు పైగా డబ్బులు అయితే వచ్చినాయి ఆయనకు. కాకపోతే అక్కడ వాళ్ళ రూల్స్ చట్టాల ప్రకారము అడుక్కున్న వాళ్ళకి 1,16,00,000 పెనాల్టీ విధిస్తుంది. కాబట్టి ఈయన దొరికాడు. 3 డేస్ తర్వాత ఈయన దొరికాడు. ఆ పెనాల్టీ కట్టాల్సి వస్తుంది. ఒకవేళ డబ్బులు లేకపోతే జైలు శిక్షను అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి అంత కఠిన చర్యలు ఉంటే తప్ప ఈ బెగ్గర్స్ మానుకోరు. కాబట్టి దేశ అభివృద్ధికో రాష్ట్ర అభివృద్ధికో ఖచ్చితంగా ఇలాంటి కఠినమైన చట్టాలు రావాల్సిందే.